హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు కారు వీడియో ఏమిటంటే సేల్ చేసేటటువంటి కారు Mahindra XUV 500 W10 variant అండి. టాప్ ఎండ్ వేరియంట్, 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాగే సన్ రూఫ్ కూడా వస్తుంది. కేవలం అంటే కేవలం 62,000 కిలోమీటర్లు తిరిగినటువంటి కార్ అండి. మంచి పికప్తో అయితే ఉంది, ఎటువంటి పెట్టుబడి పెట్టేదైతే లేదు. నేను ప్రతి ఒక్క కారు కూడా ఇంజన్ పికప్ ఎలా ఉంది ఇప్పుడు చూడండి, మంచి పికప్తో అయితే వెళ్తుంది. పికప్ ఎలా ఉంది, అలాగే క్లచ్ ప్లేట్లు కానీ, అలాగే క్లచ్ కానీ, అలాగే గేర్ షిఫ్టింగ్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఇటువంటి మొత్తం కూడా చెక్ చేసి అయితే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే పెడతా ఉంటానండి. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా చెక్ చేసిన తర్వాతే పెడతాను. ఎప్పుడు కూడా ఇలా వీడియో అయితే కార్లో ఉన్నది తీయను, ఈరోజైతే తీస్తున్నాను. 2016 కారు, 62,000 తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, first owner car. Car cost వచ్చేసి 7,90,000 చెప్తారు, బార్గెనింగ్ ఉంది, ఎటువంటి పెట్టుబడి లేదండి, తీసుకొని నడుపుకోవటమే. కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కారు, దాదాపుగా 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఫుల్ వీడియో కూడా పెడతాను, ఒకసారి మన ఈ వీడియోకే కనెక్ట్ అయ్యి ఉంటుంది, చూడొచ్చండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది ఖమ్మంలో. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇక కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra XUV 500 W10 top end variant అండి. సన్ రూఫ్ కారు, 8 ఎయిర్ బ్యాగ్స్ car అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 62,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి, యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. నెంబర్ 1 అంటే నెంబర్ 1 పికప్ తో అయితే కార్ అయితే ఉందండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో కార్ అయితే వస్తుంది.
గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. కొత్త కారు డ్రైవింగ్ ఫీలింగ్ ఎలా ఉంటుందో ఈ కారు ఫీలింగ్ అయితే అలా ఉందండి. అలాగే ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి 4 టైర్స్ కూడా దాదాపుగా 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% అయితే ఉంది. 2016 నుంచి ఇంతవరకు బయటకు అయితే తీయలేదండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. అలాగే ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ వీల్ డ్రైవ్ అండి, మంచి మైలేజ్ అయితే వస్తుంది. 1 లీటర్ డీజిల్ కి దాదాపుగా 15 నుంచి 18 మైలేజ్ పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చింది. అలాగే లోకల్లో చూసుకున్నట్లయితే 13 నుంచి 14 మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి. ఈ కారుకి ఫుట్ బోర్డ్ కూడా యాక్సరీస్ వేపించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, 4కి 4 వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి, స్మార్ట్ సెన్సార్ కీ అండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో ఈ కారులో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఉంది. ఇందులో నావిగేషన్ వస్తుంది, ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు. అలాగే ఈ కారులో ఎన్ని లీటర్ల డీజిల్ ఉంది, ఉన్న డీజిల్ కి ఎంత మైలేజ్ వెళ్ళిద్ది, ఎంత లాంగ్ వెళ్ళిద్ది అనేది కూడా మొత్తం మీకు డిస్ప్లేలో మాత్రం చూపించిందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ సీట్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్ అయితే ఉంది, అది కూడా మంచి వర్కింగ్ లో ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే లెదర్ సీట్ కవర్స్ అండి, W10 లో లెదర్ సీట్ కవర్స్ అయితే వస్తాయి. 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కి ప్లాస్టిక్ కవర్స్ అయితే ఉన్నాయి. 2016లో వచ్చినటువంటి కవర్స్ ఇంతవరకు చించలేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే W10 variant కాబట్టి సన్ రూఫ్ అయితే ఉందండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఇక 1-2 గీతలు పడితే టచ్ అప్ 1-2 అనేది కామన్, ప్రతి ఒక్క వీడియోలో చెప్తా ఉంటాను. టచ్ అప్ పడితే పెద్ద విషయం అయితే కాదండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D left లో ఉన్నటువంటి 4, రైట్ లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సారీ, 8 పిల్లర్స్, 4 ఇటు 4 అటు 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. డోర్స్ కు లైనింగ్ వస్తుందండి, పేస్టింగ్ తో అయితే వస్తుంది. డోర్ లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 7,90,000 రూపాయలు చెప్తున్నారు. ఈ 7,90,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra XUV 500 W10 top end variant, sun roof car. Front bonnet మీద మిస్ అయితే చేసుకోకండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మంచి పికప్ తో సీల్ కార్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 90 నుంచి 100% projector and halogen head lamps అయితే ఉన్నాయి, ఎల్ఈడి డిఆర్ఎల్ తో. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్ లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న 1-2 అనేది కామన్ గా అయితే ఉంటాయి, కనపడి కనపడనట్టుగా. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఎలై వీల్ చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. దాదాపుగా 12,000 రూపాయల ఫుట్ బోర్డ్ అయితే మీకు యాక్సరీస్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఫుట్ బోర్డు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే డోర్స్ లైనింగ్ కూడా పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చండి. ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. అలాగే వెనకాల ఉన్నటువంటి డోరు పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఇది తీయాలంటే కూడా గట్టిగా ఉంటది చాలా, చూడొచ్చు. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉంది. యాక్సెసరీస్ కూడా వేసే ఉన్నాయి దీనికి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది కారు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మహేంద్ర కంపెనీ ఫుట్ బోర్డ్ అయితే ఉంది. Electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే వస్తాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. చూడొచ్చు, సీట్ కవర్స్ చాలా నీట్ గా అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే మరి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది ఈ కార్ని. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. డ్రైవింగ్ ఫీలింగ్ చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది, చాలా బాగుంది. అలాగే పవర్ స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి రీడింగ్ విషయంలో చూసుకున్నట్లయితే 62,958 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే music system working, automatic climate control AC మంచి వర్కింగ్. అలాగే గేర్లు 1 నుంచి దాదాపుగా 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రివర్స్ వీవింగ్ కెమెరా చాలా చక్కగా కానొస్తుంది. సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆటో సన్ రూఫ్ చాలా స్మూత్ గా అయితే ఉందండి. Sun roof open and closing అనేది చాలా స్మూత్ గా అయితే ఉంది. సన్ గ్లాస్ హోల్డర్ కానీ అలాగే రూఫ్ లైట్స్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను. వెనకాల సీట్ కవర్స్ మొత్తం కంపెనీ లేబుల్స్ అయితే ఉందండి. కారు చూడొచ్చు, మొత్తం కూడా కంపెనీ లేబుల్స్ అయితే కార్ అయితే ఉంది. అలాగే వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆర్మ్ రెస్ట్ ఉంది. రూఫ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. అలాగే 100కి చూడొచ్చు, 100కి 100% వెనకాల సీట్లు ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ ఇంతవరకు ప్లాస్టిక్ కవర్స్ అయితే ఓపెన్ చేయలేదండి. ఇక మీరు చేసుకోవడమే ఆ ప్లాస్టిక్ కవర్స్ అనేది ఓపెన్. ఒకసారి చూడొచ్చు. అలాగే డిక్కీ స్పేస్ చూపిస్తున్నాను చూడొచ్చండి. మొత్తం కవరింగ్ తో అయితే ఉందండి. 2016లో వచ్చినటువంటి కవరు. ఈ కవర్ ఉన్నటువంటి కార్లు దొరకాలంటే కష్టం. కార్ అయితే మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కానీ, లైనింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇంతవరకు బయటికి తీయలేదు. అలాగే మీకు స్టీల్ బంపర్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా బంపర్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే యాప్రాన్స్ పొజిషన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది మొత్తం కూడా. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా ఉందండి. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ ఇంజిన్ ఆపు, ఒకసారి ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2016 Mahindra XUV 500 W10 variant, sun roof car, కేవలం 62,000 తిరిగినటువంటి కారు. ఈ కారును అయితే మిస్ చేసుకోకండి. సింగిల్ కీ ఉంది, ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ అయితే ఉంది. 7,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.